Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ అయితే ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. మా anniversary celebration start అయిపోయి నేను యానివర్సరీకి ఏమేం పర్చేస్ చేశాను అన్నది వ్లాగ్ లో షేర్ చేస్తాను. అంతేకాదు, మనం ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, పార్టీస్ ఉన్నా, ఏదైనా కూడాను మనం కొంచెం గెట్ టుగెదర్లు అయినా సరే మనం కొంచెం స్కిన్ కేర్ తీసుకుంటూ ఉంటాం కదా. ఈ రోజు స్కిన్ కేర్ కూడా హెల్త్ టిప్ చెప్తాను, అంటే బ్యూటీ టిప్ చెప్తాను, అదే మిస్ అవ్వకండి. అండ్ యానివర్సరీకి నేనేం పర్చేస్ చేశాను అన్నది కూడా ఈ వ్లాగ్ లో షేర్ చేస్తాను. మీకు ఇంతకు ముందు ఎస్ఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు నేను శారీ అయితే తీసుకున్నాను, అది మీకు చూపించలేదు కదా, అది కూడా ఈ వ్లాగ్ లో షేర్ చేస్తానండి. మా యానివర్సరీ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు ఇంచుమించు గెస్ చేయగలిగితే కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేసి చెప్పండి మా యానివర్సరీ ఎప్పుడు అని. మీకు ఇంచుమించు మీకు ఐడియా ఉంటే నాకు డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే ఇంతమంది కూడా నా యానివర్సరీ పలానా డేటు అని చెప్పి కొంచెం గుర్తు పెట్టుకున్నారో లేకపోతే వాళ్ళకి తెలుసు అన్నది నాకు ఎంతమందికి తెలిసింది అన్నది కూడా నేను చూసి ఆనందపడతాను. అది కూడాను ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మన యానివర్సరీ సెలబ్రేషన్ అనగానే రకరకాలు మనం కొనుక్కుంటూ ఉంటాము. అందులో శారీస్ ముఖ్యంగా ఏ ఫంక్షన్స్ అయినా, ఏ పార్టీ టైప్ పార్టీస్ అయినా సరే మనం ఇంచుమించు మన అన్నిటికీ కూడా కొన్ని స్పెషల్ అకేషన్లకు అన్నిటికీ కూడా కొనుక్కుంటూ ఉంటాం కదా. అలా నేను పర్చేస్ చేసింది ఈ రోజు మీకు ఈ వ్లాగ్ లో షేర్ చేస్తాను. అన్ని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో చాలా సింపుల్ గా చాలా దీనిగా ఎప్పుడు చేసుకుంటూ ఉంటామండి. గ్రాండ్ గా ఎప్పుడు మాకు తెలీదు. యానివర్సరీ సెలబ్రేషన్స్ అయినా ఏ సెలబ్రేషన్ అయినా సరే అంత గ్రాండ్ గా మేము ఏది సెలబ్రేట్ చేసుకోము. ఇంచుమించు ఇప్పుడు మీకు వ్లాగ్ లో షేర్ చేస్తున్నాను కదా, ఏమేమి తీసుకున్నా, ఎలా తీసుకున్నాం అన్నది, ఎంత బడ్జెట్ లో తీసుకున్నాం అన్నది ఇందులో షేర్ చేస్తాను. అది మీకు నచ్చితే కనుక డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో ఎలా ఉన్నదని మీ లైక్ ద్వారా కానీ మీ కమెంట్ ద్వారా కానీ నాకు షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు హెల్త్ టిప్ ఇది అని అన్ని చెప్పాను కదండి, బ్యూటీ టిప్. ముందు అయితే శారీ షేర్ చేస్తాను. ఇవాళ ఇంకో ఇంపార్టెంట్ విషయం కూడా చెప్తానండి. మనం కబోర్డ్స్ అవి మనం చేసుకుంటున్నప్పుడు అదే మనం దేనికి ప్లైవుడ్లు అవి మనం పిక్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి దానికి మనం ఏది యూజ్ చేసి ఇప్పుడు ఉన్న పరిస్థితి కంటే చెదలవి కూడా పట్టకుండా మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఏ కబోర్డ్కి ఎలాంటిది వాడితే మనం మన నార్మల్ గా కిచెన్ కి అది తడి పడుతూ ఉంటది కదా, అలాంటప్పుడు మేము ఏది యూజ్ చేసుకున్నాం అన్నది కూడా ఆ టిప్ కూడా చెప్తాను. ఇవాళ వ్లాగ్ ఎక్కడ మీరు మిస్ అవ్వకుండా ఫాలో అయితే నేను చెప్పిన కంటెంట్ మీకు కొంచెమైనా యూస్ఫుల్ అవుద్దని నమ్ముతూ ఇందులో షేర్ చేస్తున్నాను. ముందైతే శారీ చూపిస్తానండి. ఎస్ఆర్ షాపింగ్ మాల్లో ఆ రోజు నేను తీసుకున్న శారీ ఇదే. పింక్ నేను చెప్పాను కదా, పింక్ జరీ వచ్చింది. 825 అండి. చాలా రీజనబుల్ రేట్ లో నాకు పడిందని అనిపించింది. చాలా బాగుంది. మొత్తం ఇలా పట్టు చీర టైప్ వచ్చిందండి, పట్టు చీర టైప్ వచ్చింది. పింక్ జరీ పైన, తర్వాత కింద పై బార్డర్, కింద పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి. చాలా పెద్ద బార్డర్నే చెప్పాలి.
దీనికి జిగ్జాగ్ అది చేయించుకుని ఫాల్ అది ఇంచుమించు అన్ని చేయించేసుకుని అయితే రెడీ అయిపోయి వచ్చింది. ఆ రోజు మీకు షేర్ చేయడానికి పండగ హడావిడి, నాకు తర్వాత అది మీకు చూపించలేదు. ఆ రోజు షాపింగ్ లో ఉన్నప్పుడు నేను చూపించాను కదా, ఏ శారీ అని నేను మీకు చూపించలేదు. ఇదైతే పైటంచి వచ్చిందండి, చాలా బాగుంది. 825కి నాకు రీజనబుల్ రేట్ లో బాగా వచ్చిందని అనిపించింది. ఈ శారీ మీరు చూస్తారని చెప్పేసి మా anniversary celebration start అయిపోయింది. ఏమేమి షాపింగ్ చేసామన్నది చూపిస్తున్నానండి. అది మీకు నచ్చితే కనుక డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంచుమించు మీకు క్వశ్చన్ కూడా చెప్పాను కదా, మా యానివర్సరీ ఎప్పుడు ఇంచుమించు అని మీకు ఒక ఐడియా కనుక ఉంటే నాకు కమెంట్ సెక్షన్ లో నాకు మెన్షన్ చేసి చెప్పండి ఏ డేటు అన్నది. గెస్ట్ చేసిన వాళ్ళకి నాకు చాలా సర్ప్రైజ్ గా కూడా అనిపిస్తుంది, నేను చాలా సంతోషిస్తాను, అందుకే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే చూసారు కదండి, 825కి పింక్ జరీ ఇప్పుడు మోడల్ కదా. ఇది మనకి సిల్వర్ జరీ ఇలా గోల్డ్ జరీ కాకుండా ఇలా పింక్ జరీ వచ్చిందండి శారీ అంతా కూడాను. శారీ అంతా సేమ్ స్టైల్లో బుటాస్ అయ్యి రన్ అయ్యాయండి. ఇంచుమించు చివరి పార్ట్ వరకు కూడాను మనకి ఇలాగే ఉందండి శారీ అంతాను. నాకు అది చాలా బాగుందని అనిపించి మీకు షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ జరీ అందని బార్డర్ ఇది ఇలా ఉంది. మొత్తం పింక్ కలర్ దాంతోనే రన్నింగ్ అది ఇచ్చారండి. బార్డర్ కూడాను వైట్ కలర్ బార్డర్ మీద పింక్ జరీ వచ్చింది. 825కి నాకు చాలా బాగుంది అనిపించింది. మనకి ఇంచుమించు బ్లౌజ్ అది కూడాను అదే కలర్ లో వైట్ కలర్ దాంట్లో పింక్ జరీ వచ్చిందండి. ఇలా స్టైలిష్ గా మనం స్టిచ్ చేయించుకుంటే ఇది బాగుంటదని అనిపిస్తూ ఉంటది. ఈ మోడల్ ఇప్పుడు ట్రెండింగ్ కదా, ఈ మోడల్లో ఇలా స్టిచ్ చేయించుకున్నానండి. ఇదే సేమ్ పింక్ జరీ అయితే వచ్చింది. మీకు దగ్గర నేను చూపిస్తాను చూడండి, చాలా బాగుందనిపించింది. 825కి బట్ట అదిను చాలా క్లాసీగా ఉంది. ఇలా శారీ అంతా ఇలా రన్ అయిందండి, పింక్ శారీతోనే ఇలా రన్ అయింది. ఈ కలర్ కూడా గ్రీన్ కలర్ లో నాకు చాలా బాగుంది అనిపించిందండి. ఇంకా లైట్ కలర్ అయినా సరే మనకి లైట్ అయిపోయిందో ఏదో అనుకుంటాము. కలర్ కూడా చాలా బాగుండడం నుంచి ఇది నేను అస్సలు వదలలేకపోయానండి ఆ రోజు షాప్ లో చూసి. ఎస్ఆర్ షాపింగ్ మాల్ లో నాకు ఇది బాగా అనిపించిందండి. రీజనబుల్ రేట్ లో ఇది ఇప్పుడు ట్రెండింగ్ పింక్ జరీతో నాకు ఇలా వచ్చినందుకు నాకు చాలా బాగుంది అనిపించింది. అందుకని ఇది యానివర్సరీ సెలబ్రేషన్ కంటే యానివర్సరీ దీనికి నేను ఇలా ఉంచేసుకున్నాను. చూసారు కదండి, ఇప్పుడు శారీ అయితే చూసారు. ఇప్పుడు మనం మేకప్ అదే వేసుకుంటున్నప్పుడు మనకి ముందుగా మనం ఏదైనా అకేషన్ అనేసరికి ముందు బ్యూటీ పార్లర్స్కి వెళ్ళిపోతాము. అలా కాకుండా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఎలా మొహాన్ని మెరిపించుకోవాలి అన్నది ఈ వ్లాగ్ లో షేర్ చేస్తాను. నేను ఒక ఇంపార్టెంట్ సీరం గురించి కూడా చెప్తానండి. అది మనం ఇంతవరకు ఎప్పుడు వాడంది, ఎప్పుడు ఎలా ఎవరు వాడలేదని నేను అనుకుంటున్నాను. ఇంచుమించు ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను ఇందులో షేర్ చేస్తున్నానండి. ఆ సీరం కూడా యూజ్ చేయొచ్చు. అది ఎలాగని చాలా సింపుల్, ఇంతేనా అనుకుంటారు మీరు చూసాక. అది కూడా ఇప్పుడు షేర్ చేస్తానండి. ఇప్పుడు మనం అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది మనం చూసేద్దాం పదండి.
ఇదిగోండి, ఒక గోరింటాకు కోన్ అయితే కొనుక్కున్నాను. ఇప్పుడైతే మనం పార్లర్స్కి వెళ్లకుండా ఎలా మనం సింపుల్ గా ఎలా ఇంట్లో మనం మేకప్ అంటే మన మేకప్ వేసుకునే ముందు మనం ఏం ప్రిపేర్ చేసుకుని ఫేషియల్ ఎలా చేసుకోవాలి అన్నది ఇంట్లో ఉన్న వస్తువులతో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చండి. ఎక్కడికి ఖరీదైన బ్యూటీ పార్లర్స్కి వెళ్లకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తో ఎలా మెరిపించుకోవచ్చు. నల్ల మచ్చలైనా సరే, మనకు మంగు మచ్చలైనా సరే, రకరకాలుగా మనకి ఫేస్ లో ఉంటూ ఉంటాయి కదా. అదైనా కాకుండా మన సన్ నుంచి ట్యాన్ అవుతూ ఉంటాము. ఆ ట్యాన్ కూడా మనకి లేకుండా చేస్తదండి. అందుకని ఇది చూపిస్తున్నాను. ఇప్పుడైతే బంగాళదుంప మనం తీసుకోవాలి దీనికి. ఇదిగోండి, నేను ఆల్రెడీ బంగాళదుంప ఒకటి పీల్ చేసి రెడీగా పెట్టుకున్నాను. దీన్ని మనం ఇలాగా చిన్న రేసుల్లాగా మనం తీసుకోవాలి, సన్నంగా మనం తురుముకోవాలి. ఈ బంగాళదుంపతోనే మనం మ్యాజిక్ సృష్టించవచ్చండి. అది ఎలాగో మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థం అవుతుంది. ఇప్పుడు ఇలా మనం తురుముకున్నాం కదా, దీంట్లో నుంచి మనం రసం పీల్ చేసుకోవాలండి. ఇలాగా రసం వస్తుంది మనకి, చూసారు కదా, ఇలా రసం వస్తుంది మనం పీల్ చేసుకున్న దాంట్లో. బాగా ఇందులో ఉన్న రసం మనకి మొహానికి సరిపోయినంత వస్తే చాలండి, మరి ఎక్కువ కూడా మనకు అవసరం లేదు. కావాలంటే స్ట్రైనర్ సాయంతో కూడా మనం చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను చేత్తోనే పిండేస్తున్నాను. మనకి వచ్చిన రసమే చాలండి. న్యాచురల్ ఇంగ్రీడియంట్ మనకి దేని దేనికి వాడుకోవచ్చు అన్నది మీకు చూపిస్తాను. ఇలా మనం చేత్తో గట్టిగా పిండుకుంటే ఆ రసమే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న రసం అంతా మనం తీసేసుకున్నట్టే కదండి. ఇంకా కావాలంటే మనం గ్రైండర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఫేస్ కి సరిపోద్ది మనకి. ఈ ఫేస్ కి ఇదే మనకి సరిపోద్దండి. దీంట్లో నేను ఏమేది వేస్తానో ఎలా వేస్తానో అన్నది మీరు చూడాలి, ఎందుకంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. ఇదిగోండి, ఇందులో లైట్ గా పసుపు వేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం వరిపిండి వేస్తున్నాను ఇందులో. తర్వాత మనకి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, కర్పూరం బిళ్ళలు మనం భగవంతుడికి అదే దేవుడికి మనం ఆరతికి అది వాడుతుంటాం కదా, ఆ బిళ్ళల్ని నేను ఇలా నలిపేసి వేసేస్తున్నాను. బాగా మెత్తని పౌడర్ లాగా చేసి వేసేస్తున్నాను. కర్పూరమా అనుకోకండి, మంగు మచ్చలకైనా సరే, మనకి పిగ్మెంటేషన్ అయినా సరే, మనకి పింపుల్స్ అయినా సరే బ్యాక్టీరియాని చంపే గుణం ఉంటదండి కర్పూరంలో. మనకి దరిదాపులకు కూడా మనకి రానివ్వదు. ఇప్పుడైతే మనకి ప్యాక్ రెడీ అయిపోయింది చూడండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఇవే, వరిపిండి, పసుపు ఇదేనండి. మనకి మచ్చలకి బాగా పనికొస్తుంది, మనకి ట్యాన్ రిమూవల్ కూడా మనకి బాగుంటది.
దీన్ని మనం సాఫ్ట్గా ఇలా మనం తయారు చేసేసుకుని, అదే ఇలా మెత్తని పేస్ట్ లా తయారు చేసేసుకుని మనకి ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నాయో మనం ఇలా చూడండి, నేను చేతిలో రాసి చూపిస్తున్నాను. అక్కడ ఇలా మనం అప్లై చేసుకుంటే మనకి మెరవడమే కాదండి, మనకి ఫర్దర్ ప్రాబ్లమ్స్ కూడా మనకి క్లియర్ అయిపోతుంది. వారానికి 3 సార్లు ఇలా చేసుకుంటే చాలా సూపర్ గా ఉంటదని అనిపిస్తుంది. అందుకే ఇది మీకు షేర్ చేశాను. ఇలా ఫంక్షన్స్ కి పార్టీస్ కి మనం రెడీ అయినప్పుడు ముందుగా మనం ఎక్కడ బ్యూటీ పార్లర్ కి దానికి వెళ్లకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా మనం ఫేస్ అంతా కూడా మనం ఇలాగే అప్లై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాక్ అయితే ఎలా తయారు చేసుకోవాలో దీంతో చూసారు కదండి. కొంచెం వరిపిండి అది వేసుకుని కర్పూరం వేసుకుని ఇలా తయారు చేసుకున్నది. వారానికి ఇది 3 సార్లు చెప్పాను కదా. అలాగే వారానికి కాకపోయినా మనం రోజు కూడా నైట్ అప్లై చేసుకోవడానికి రకరకాల సీరంలు ఇప్పుడు వస్తున్నాయి కదండి. అలా కాకుండా నేను కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో ఒక 4 కర్పూరం బిళ్ళలు ఇలా వేసుకుంటున్నాను. మనకి ఇంత ఇంచుమించు మనకి ఇంట్లోనే మంచి సీరం అయితే రెడీ అయిపోద్దండి ఇలా చేసుకుంటే. ఇవ్వండి, ఇప్పుడు మొత్తం ఇలా మనం ఈ కర్పూరం బిళ్ళను ఇలా కోకోనట్ ఆయిల్ మనం ఇలాగ అప్లై చేసుకుంటే రోజును మనకు ఫేస్ మీద ఉన్న ఏ మచ్చలైనా సరే, ఎంత మొండి మచ్చలైనా సరే మనకి తగ్గిపోయి పింపుల్స్ కూడా రాకుండా చూస్తుంది. ఇది నైట్ సీరం అని చెప్పొచ్చండి. మనకి ఇంచుమించు ఇది ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ ఉంటాయండి కర్పూరంలోను కోకోనట్ లోను. మనం ఏ స్కిన్ కేర్ కైనా కోకోనట్ మించింది ఉండదు. మనకి ఇది మాయిశ్చరైజర్ లా పనిచేస్తూ మనకి ఇది నైట్ అప్లై చేసుకుంటే ఎప్పుడైనా సరే మార్నింగ్ మనం నార్మల్ ఫేస్ వాష్ ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకి పింపుల్స్, డార్క్ సర్కిల్స్ అయినా సరే, మంగు మచ్చలైనా సరే అది ఉండదండి. ఇది మనకి న్యాచురల్ సీరం ఇప్పుడు నేను చూపించింది. దీన్ని ట్రై చేయండి. ఇప్పుడు చూసారు కదండి, మనకి నేను బ్యూటీ టిప్ అది చెప్పాను కదా, అది డెఫినెట్ గా ట్రై చేసుకుని నాకు ఎలా వచ్చిందని కూడా మీ కమెంట్స్ ద్వారా నాకు షేర్ చేయండి, ఎలా ఉంది అనిపించింది కూడాను. చాలా పవర్ఫుల్ సీరం అనే చెప్పొచ్చు. అండ్ మీకు ఇంకో టిప్ చెప్తానన్నాను కదా, మనకి కిచెన్ లో మనకి రకరకాలుగా మనకి వాటర్ ఎక్కువ కంటెంట్ ఉంటది. అలాంటప్పుడు కబోర్డ్స్ మనం ప్లైవుడ్ వాడాలా, రకరకాలు వాడాలా, ఇప్పుడు వచ్చే దాంట్లో ఏది మంచిదని చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఆల్మోస్ట్ కిచెన్ లోనే కదా అన్ని చేస్తున్నాను. దానికి కొంచెం నీళ్లు ఇవి మనకి ఎక్కువ తడి తగులుతుంటే మనకి మళ్ళీ చెదలు వస్తూ ఉంటాయి. ఇప్పుడున్న లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం మేము అల్యూమినియం ఇదే వేసుకున్నామండి, అదే బెస్ట్ అని రికమెండ్ చేస్తాను. మనం ఎలా వాడినా సరే మనకి ఈజీగా ఉంటది, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటది. ఇందులో అది ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇవన్నీ మనకి ప్లైవుడ్ కాకుండా ఇప్పుడు అల్యూమినియం వస్తదండి ఇదంతా కూడాను. అది వాడుకుంటే మనం ఎప్పటికైనా మనకి ఇలా కిచెన్ లో అయినా మనకి తడి తగిలినప్పుడైనా సరే రఫ్ యూస్ అన్నప్పుడు ఇది బెస్ట్ అని చెప్తున్నానండి. అంతేనండి ఇవాళ వీడియో చూసారు కదండి. మా వీడియో ఎలా ఉన్నది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.